అమ్మతనం అంగట్లో సరుకైపోయింది. 9 నెలలు గర్భాన్ని మోస్తే 3 నుంచి 4 లక్షల రూపాయలు. కాసులకు ఆశపడుతున్న అమాయక మహిళలు తమ అమ్మతనాన్ని అంగట్లో సరుకులా అమ్మేసుకుంటున్నారు. హైదరాబాద్లో నిబంధనలకు విరుద్ధంగా గుట్టుచప్పుడు కాకుండా సాగుతున్న అద్దె గర్భాల వ్యాపారాన్ని టాస్క్ ఫోర్స్ పోలీసులు, వైద్యాధికారులు బట్టబయలు చేశారు. అయితే ఆ ఆసుపత్రిలో వైద్యం తీసుకుంటున్న తల్లుల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది.
ప్రపంచంలో ఇంకా నిర్మాల్యం కానిదేదైనా ఉందంటే అది అమ్మతనం ఒక్కటే. అయితే కొంతమంది లాభాపేక్షతో ఈ అమ్మతనాన్ని కూడా అంగట్లో సరుకుగా మార్చేశారు. వివిధ కారణాల వల్ల గర్భసంచి తొలగింపబడ్డవారు, పిండ ఎదుగుదలకు అనువైన వాతావరణం లేని తల్లులు సరోగసి వైపు చూస్తున్నారు. అయితే అలాంటి వారు సరోగసికి వచ్చే ముందే వారికి పరీక్షలన్నీ చేసి సరోగసికి అనువైన జంటగా గుర్తించిన తర్వాతే ఈ ప్రక్రియ ప్రారంభించాల్సి ఉంటుంది. అటు సరోగసిగా వ్యవహరించే మహిళ సైతం ఆ జంటకు దగ్గర బంధువు అవటంతో పాటు కనీసం ఒక బిడ్డ పొందిన వారు మాత్రమే అని కేంద్ర ప్రభుత్వం నిబంధనలో పేర్కొంది. దీనితోడు అటు బిడ్డలను సరోగసి ద్వారా పొందుదామనే వారు సైతం పురుషుడు 23 నుండి 50 సంవత్సరాలు, స్త్రీకి 26 నుండి 55 సంవత్సరాల మధ్య ఉండాలని నిబంధనలు చెబుతున్నాయి. అంటే వారు సరోగసి ద్వారా పొందిన చిన్నారిని సంరక్షించే వయసు సైతం వారికి ఉండాలనేదే దీని ఆంతర్యం. దీంతో ఈ నిబంధనలు పాటించకుండా లాభాపేక్షతో కొన్ని సంతాన సాఫల్య కేంద్రాలు సరోగసి నిర్వహిస్తుండటంతో ప్రభుత్వం కూడా దీనిపై దృష్టి సారించాల్సిన అవసరం ఏర్పడింది.
సో సరగసి అంటే ఏంటండి? పిండం మనం తయారు చేసి ఇంకొక లేడీలో వేస్తే తను సరగేట్ మదర్ అవుతుంది. ఈ ప్రాసెస్ని సరగసి అంటాం. మనకి ఒక మంచి రెగ్యులేషన్ 2016లో అమలయ్యింది. This is called surrogacy bill. So right now మనకు ఒక ఫిక్స్డ్ రూల్స్ ఉన్నాయి. ఎవరిని సరగేట్ కింద సెలెక్ట్ చేయాలి, ఆమె ఏజ్ ఎంత, అన్నీ ఆ రూల్స్లో ఉన్నాయి. సో సరగసి అనగానే ముందు ఎవరిని పడితే వాడిని సరగేట్ కింద వాడుకునే వాళ్ళం. ఇప్పుడు అట్లా కాదు. The surrogate has to be a close relative of the intending couple. అంటే క్లోజ్ రిలేటివ్స్నే మనం సరగేట్గా వాడుకోగలం. This is taken commercial సరగసీని ban చేయడం కోసం, అంటే డబ్బుల కోసం ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాడుకోకుండా ఉండడం కోసం ఇది స్టార్ట్ చేశారనమాట.
ఇదిలా ఉంటే అసలు సరోగసి 1.5 లక్షలు మించి ఖర్చు కాదని నిపుణులు చెబుతున్నారు. అయితే కొన్ని సంతాన సాఫల్య కేంద్రాలు దీనికోసం 30 నుండి 40 లక్షలు బిడ్డలు కావాల్సిన జంటల నుండి వసూలు చేస్తున్నారు. అటు సరోగసి మదర్గా వ్యవహరించే వారితో వీరికి ఎలాంటి బంధుత్వం లేకపోయినా వైద్యాన్ని వ్యాపారం చేసి దీన్ని నిర్వహిస్తున్నారు. అటు సరోగసి మదరకు రాష్ట్రానికి చెందిన వారైతే 2.5 లక్షలు చెల్లిస్తున్న వీరు పొరుగు రాష్ట్రాలకు చెందిన వారైతే 3.5 లక్షలు ఇస్తున్నారు.
అటు సరోగసిగా ఉండటానికి అంగీకరించిన తల్లులను బయట రాకుండా ఆసుపత్రిలోనే నిర్బంధించడం లాంటి కార్యక్రమాలకు సాయి కిరణ్ ఇన్ఫెర్టిలిటీ హాస్పిటల్ అయితే మరో అడుగు ముందుకు వేసి విదేశాలకు చెందిన మహిళలను సైతం సరోగసిగా మార్చి ఆసుపత్రిలో ఉంచింది. అయితే తాజాగా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు దాడులతో ఈ ఉదంతం బయటకు రావడంతో ఇక్కడ ఉన్న 48 మంది సరోగసి తల్లులు సంరక్షణ బాధ్యతపైన ప్రభుత్వం ఓ నిర్ణయానికి రావాల్సి ఉంది. వీరిలో ఏపీ, తెలంగాణతో పాటు ఢిల్లీ, నాగాలాండ్, డార్జిలింగ్ చెందిన వారు ఉన్నారు. అంటే వీరిని సరోగసిగా ఒప్పించడానికి కొందరు మధ్యవర్తులుగా పనిచేసేవారని అనుమానిస్తున్నారు. అటు సరోగసి ద్వారా బిడ్డలను పొందాలనుకున్న తల్లిదండ్రులను సైతం పిలిచి వారికి కౌన్సిలింగ్ ఇవ్వాలని వైద్యాధికారులు నిర్ణయించారు. అసలు సంతానం పొందటానికి అవకాశాలు లేవు అని నిర్ధారణకు వచ్చిన తర్వాతే సరోగసికి వెళ్లాలని నిబంధనలను చెబుతున్నా వాటిని పాటించడం లేదంటున్నారు నిపుణులు. మొత్తానికి సరోగసి ద్వారా బిడ్డలను పొందాలనుకునే తల్లిదండ్రులు సరోగసి నిర్వహించే ఆసుపత్రులు కేంద్ర రాష్ట్ర స్థాయిలో ఉన్న బోర్డులో దరఖాస్తు చేసుకుని రిజిస్టర్ చేయించుకోవాల్సి ఉండగా ఆ నిబంధనలు పాటించడం లేదు. ప్రస్తుతానికి సాయి కిరణ్ ఆసుపత్రి వ్యవహారం వెలుగులోకి వచ్చినా కేవలం లాభాపేక్షతో అద్దె గర్భాలను వ్యాపార వస్తువులుగా మార్చిన ఆసుపత్రులపై కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అమ్మతనాన్ని వ్యాపారంగా మలుస్తున్నాయి కొన్ని ఆసుపత్రులు. సరోగసి ద్వారా అమ్మ కావాలనుకునే వారికి ఎరవేస్తూ పేద మహిళలను లక్ష్యంగా చేసుకుంటున్నారు. గర్భాన్ని మోస్తే 3 నుంచి 4 లక్షలు ఇస్తామని చెబుతూ నిబంధనలకు విరుద్ధంగా ఆసుపత్రిని నిర్వహిస్తున్న సాయి కిరణ్ యాజమాన్యంపై అధికారులు కన్నెర్ర చేశారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సత్య అందిస్తారు.
ఇంకా ప్రపంచంలో నిర్మాల్యం కానిది ఏదైనా ఉందంటే అది అమ్మతనం ఒకటే. అలాంటి అమ్మతనాన్ని కూడా అమ్మకానికి పెట్టారు కొందరు ప్రబుద్ధులు. ప్రస్తుతం మనం ఇక్కడ సాయి కిరణ్ ఆసుపత్రి వద్ద ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆసుపత్రిలో సరోగసి కోసం వస్తున్నటువంటి పేషెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి భారీగా డబ్బులు వసూలు చేసి 40 నుంచి 50 లక్షల మేర డబ్బులు వసూలు చేసి వారికి అద్దె గర్భాలను ఏర్పాటు చేస్తున్న పరిస్థితి ఉంది. దీనిపై నిన్న డిఎంహెచ్ఓ సహా వైద్యాధికారులు, అదేవిధంగా పోలీసు అధికారులు కూడా దాడి చేసి దీనిలో అక్రమంగా సరోగసి జరుగుతుంది. మొత్తం 48 మంది గర్భిణీలు ఈ ఆసుపత్రిలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా సరోగసి ద్వారానే బిడ్డలు కనాలని చూస్తున్నారు. అటు పురుషుడు, అదేవిధంగా స్త్రీ, పురుషుని వీర్యకణం కావచ్చు, అది స్త్రీ యొక్క అండాశయం కావచ్చు, ఇవి రెండూ కూడా సరోగసి ద్వారానే డెవలప్ అయ్యే అవకాశం ఉంది అని ఎవరైతే భావిస్తారో వాళ్ళకు మాత్రమే ఇక్కడ ఎలిజిబిలిటీ ఉంటుంది. అందు కూడా వాళ్ళ బంధువులు అయి ఉండాలి. 25 సంవత్సరాలు దాటి 35 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకు మాత్రమే సరోగసి చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తే కనుక ఇక్కడ ఫెసిలిటీస్ అవైలబుల్ అని ఇక్కడ ఒక బోర్డు కూడా పెట్టడం జరిగింది. ఐవీఎఫ్, ఐఎన్ విట్రో ఫెర్టిలైజేషన్ ఎప్పుడైతే పిల్లల కోసం వస్తారో, అంటే వాళ్ళంతటా వాళ్ళ గర్భంలో పిల్లల్ని కనే అవకాశం ఉండదో, వాళ్ళు ముందుగా ఈ టెస్ట్ చేయించి వాళ్ళ సరోగసికి ఎలిజిబుల్ అని తేలిన తర్వాతే వాళ్ళ సమీప బంధువు నుంచి మాత్రమే సరోగసికి అవకాశం కల్పించాల్సి ఉంటుంది. అయితే దీనికి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ రీసెంట్గా నిబంధనలు కూడా పూర్తి స్థాయిలో మార్చిన నేపథ్యంలో ఆ నిబంధనలు వేటిని కూడా ఇక్కడ పాటించడం లేదు. ఇదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి 48 మందిలో 16 మంది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాలకు చెందిన వాళ్ళు కాగా మిగిలిన వాళ్ళంతా కూడా ఇతర రాష్ట్రాల నుంచి, కొంతమంది నేపాల్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మామూలుగా సరోగసి నేటివ్గా ఉన్న వాళ్ళకి చేయడం ఒక ఎత్తు అయితే విదేశస్తులు కూడా సరోగసి నిర్వహించడం అనేది అతిపెద్ద క్రైమ్గా కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. దీనిపై ఎలాంటి చర్యలు అంటే ఈ విషయం ముందుగా వైద్యాధికారులకు తెలిసినప్పటికీ కూడా చాలా వరకు వాళ్ళు చూసి చూడనట్లుగా ఇప్పటి వరకు పోయిన పరిస్థితి ఉంది. ఎప్పుడైతే దీనిపై ఫిర్యాదు వచ్చిందో డిఎంహెచ్ఓ సహా పోలీసులు దీనిపై దాడి చేయడం జరిగిందో తరువాత ఇక్కడ జరుగుతున్నటువంటి నిర్వాహకం అంతా బయటపడింది. 30 నుంచి 40 నుంచి 50 లక్షలు ఒక్కో సరోగసికి వసూలు చేస్తూ వచ్చినటువంటి అద్దె గర్భాలు పొందిన వాళ్ళు మాత్రం 2.5 నుంచి 3.5 లక్షలు ఒక్కొక్కళ్ళకి, అంటే లోకల్గా ఉన్న వాళ్ళైతే 2.5 లక్షలు, విదేశ ఇతర ప్రాంతాలకు చెందిన వాళ్ళైతే 3.5 లక్షలు చెల్లించి 9 నెలల పాటు వాళ్ళందరినీ కూడా ఇక్కడ 2 ఫ్లోర్లలో ఉంచడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఈ 2 ఫ్లోర్లలో ఉంచి 9 నెలల పాటు వాళ్ళు బయటకు కూడా అడుగు పెట్టకుండా ఒక జైల్లో ఉన్నట్టుగా వాళ్ళందరినీ కూడా ఉంచి ఈ సరోగసిని చేస్తున్నటువంటి ఈ సంస్థపై ఇప్పటికే అధికారులు దాడి చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇదే సమయంలో ఇక్కడ సరోగసి చేయించుకుంటున్న వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి సంబంధించి వైద్యాధికారులు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది ప్రస్తుతం సస్పెన్స్ గా ఉంది. వీళ్ళందరినీ కూడా ఎక్కడికి తరలిస్తారు, అదేవిధంగా వీళ్ళకి అవసరమైన గైనకాలజిస్ట్ సపోర్ట్ ఎక్కడ లభిస్తుంది అనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. దీనిపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వీలైనంత త్వరగా ఒక నిర్ణయం తీసుకుని ఇక్కడ ఉన్నటువంటి సరోగసి మదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పంపించాల్సి ఉంటుంది. ఇదే సమయంలో మనం చూస్తే కనుక ఇక్కడ ఆసుపత్రి గేటుకు కూడా తాళం వేసిన పరిస్థితి అయితే ఉంది. ఆసుపత్రిలో మరింతగా ఇటువంటి కార్యక్రమాలు జరగకుండా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకున్నారు. ఏదో మొత్తం మీద తీసుకుంటే కనుక ప్రతి రూపాయిని కూడా ఇప్పటికే వైద్యం చేస్తున్న వైద్యులపై నమ్మకం పోతున్న తరుణంలో ఈ విధంగా అమ్మతనాన్ని కూడా అమ్మకం పెట్టడం, కొన్ని వైద్యశాల ఈ విధంగా పాల్పడడం పట్ల సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇటువంటి కార్యక్రమాలు, అక్రమమైనటువంటి కార్యక్రమాలు ఇకపై జరగకుండా ముఖ్యంగా వైద్యంలో ముఖ్యంగా అమ్మ కావాలనుకునే వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళ నుంచి డబ్బు దోచుకోవడం, అదేవిధంగా పేదవాళ్ళ యొక్క పరిస్థితిని ఆసరాగా తీసుకుని వాళ్లకు కొంత డబ్బు ఎరచూపి వాళ్ళ నుంచి సరోగసి మదర్స్గా ఏర్పాటు చేయడం అనేది ఎంతవరకు సమంజసం అనేది ప్రస్తుతం ప్రశ్నార్థకంగా మారుతుంది. కెమెరా పర్సన్ సాయిరామ్తో Satya, Gemini News, Hyderabad, Banjara Hills నుంచి.